Hello friends, welcome to Sakshi Education. This is Chiranjeevi. ఈరోజు మనం ఒక హాట్ టాపిక్, ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అదే gst. నిన్న అంటే డిసెంబర్ 3వ తారీఖున 56వ gst కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కౌన్సిల్లో మనకి అనేక నిర్ణయాలు తీసుకున్నది. సో ఇందులో మరి ముఖ్యంగా ఒక సామాన్య ప్రజానీకానికి ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి అనేక వస్తువులపై, ముఖ్యంగా మన ఆర్థిక రంగానికి కీలక చోదకమైన అనేక రంగాలపై ఏదైతే ఉత్పత్తులు ఉంటాయో వాటిపైన మనకి gst ట్యాక్స్ని తగ్గించడం జరిగింది. అవేంటో ఇప్పుడు చూద్దాము. అసలు ఈ gst ట్యాక్స్ అనేది ఏ ఏ వస్తువులపైన తగ్గుతుంది, ఎంత మేర తగ్గుతుంది? సో ఇప్పుడు అసలు ఏ ఏ వస్తువుల మీద మనకి పన్నులు తగ్గుతాయి అని చూస్తే కనుక మనం డైలీ వాడే కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. అంటే లైక్ బ్రెడ్, డైరీ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, వీటిపైన మనకి 5% నుంచి 18% సో gst ఉండేది. కానీ ఇప్పుడు అది మొత్తంగా జీరో అయిపోయేది. సో అట్లాగే మన యొక్క పరాటా ఏదైతే ఉంటుందో, ఈ యొక్క చపాతీ ఇటువంటి యొక్క ప్రొడక్ట్స్ మీద 18% ఉండేది, అది కంప్లీట్గా ఇప్పుడు జీరో అయ్యేది. సో ఇంకా పాల ఉత్పత్తులు, చీజ్ అవనియండి, పన్నీరు, వీటిపైన 5% ఉండేది, అది కూడా కంప్లీట్గా మనకి అది ఇప్పుడు జీరో అయిపోతుంది. ఇక మన భారతదేశంలో ఎంతోమంది అంటే మధ్యతరగతి ప్రజానీకము అధికంగా ఇన్వెస్ట్మెంట్ చేసేది ఇన్సూరెన్స్, ఆరోగ్య బీమా మీద వైద్యానికి ఎక్కువ అనేక ఇన్సూరెన్స్ కడుతూ ఉంటారు. సో దీనికి సంబంధించి మన కేంద్ర ప్రభుత్వము మధ్యతరగతి ప్రజానీకానికి గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటి వరకు ఏదైతే లైఫ్ ఇన్సూరెన్స్ పైన 18% gst ఉండేది, అది ఇప్పుడు పూర్తిగా రద్దు చేయడం జరిగింది. సో ఇది ఒక మధ్యతరగతి ఒక వ్యక్తికి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో దీని ద్వారా మనకేంటంటే ఆ వైద్య ఖర్చులు ఏదైతే ఉందో అది కంప్లీట్గా తగ్గుతుంది. సో ఇక్కడ నుంచి మనకి gst లో కేవలము 5% అండ్ 18% స్లాబులు మాత్రమే ఉంటాయి. అంటే ఏంటి అంటే గతంలో మనకి 12%, 28% స్లాబ్లు ఉండేవి. సో వాటిని రద్దు చేసి ఇప్పుడు 5%, 18%గా మార్చారు. దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ముఖ్యంగా కొన్ని కొన్ని వస్తువులపైన మనకి ప్రొడక్ట్స్ gst తగ్గుతుంది. సో అయితే గోల్డ్ అండ్ సిల్వర్ మీద లేదంటే డైమండ్స్ ఉంటాయి కదా, వాటి మీద మనకు మాత్రం యథావిధిగా 3% gst కొనసాగుతుంది. ఇక మనం డైలీ వాడే యాక్సెసరీస్ అంటే ఎలక్ట్రానిక్ థింగ్స్ గురించి అంటే ఏసీస్, టీవీలు, చిన్న చిన్న కార్లు, ఇటువంటి ఏదైతే ప్రొడక్ట్స్ ఉంటాయో వీటి మీద 28% మనకి ఇప్పటి వరకు విధించే వాళ్ళు gst, కానీ అది కాస్త ఇప్పుడు 18%కి తగ్గడం జరిగింది. మన భారతదేశంలో ఒక మధ్యతరగతి వ్యక్తికి ఒక కల ఏంటంటే ఇల్లు కట్టుకోవాలి, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలన్న ఒక కల ఉంటుంది. సో దానికి సంబంధించి సిమెంట్ ఏదైతే ఉంటుందో ఆ సిమెంట్పై ఇప్పటి వరకు 28% gst ఉండేది, అది కాస్త ఇప్పుడు 18%కి తగ్గించడం జరిగింది. సో ఇది కూడా ఒక మధ్యతరగతి వ్యక్తికి, ఒక మధ్యతరగతి ప్రజానీకానికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. సో ఇంకా వ్యవసాయ రంగంలో అంటే మన రైతులు వాడే వ్యవసాయ పరికరాలు, ఆ డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన టెక్నాలజీ ఎక్విప్మెంట్స్, అది ఇప్పటి వరకు కూడా 12% gst ఉండేది, అది కాస్త ఇప్పుడు 5%కి తగ్గించడం జరిగింది. ఇంకా ఫెర్టిలైజర్స్, ఎరువులపై 18% gst ఉండేది, అది కాస్త ఇప్పుడు 5% తగ్గడం జరిగింది. ఇక మన డైలీ వాడే టూత్ పేస్ట్, టూత్ బ్రష్లు, talcum powder, shampoo, soaps, hair oil, butter ఏదైతే ఉన్నాయో ఇటువంటి వాటి మీద ఫ్రూట్ నట్స్, లేదంటే dry nuts, ice cream, fruits, cornflakes తదితర ఉత్పత్తులపైన మనకి 18% gst ఉండేది, అది కాస్త ఇప్పుడు 5%కి తగ్గుతుంది. సో ఇది కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇంకా ఇంట్లో వాడే వస్తువులు లైక్ ఫర్నిచర్ అవనియండి, లేదంటే బాటిల్స్, ఇటువంటి వాటిపైన మనకి 12% gst ఉండేది, అది కాస్త ఇప్పుడు 5% కూడా తగ్గడం జరుగుతుంది. ఇంకా మన ఇండియాలో మరీ ముఖ్యంగా మన భారతదేశంలో ఆటోమొబైల్ రంగం అండ్ ఎలక్ట్రానిక్స్ ఇది కీలక రంగం అని చెప్పుకోవాలి. దీనివల్ల మన జీడిపిలో కూడా కీలకమైన పాత్ర పోషిస్తుందని చెప్పుకోవాలి. సో ఇప్పటి వరకు 350 cc వరకు ఉన్న మోటార్ సైకిళ్ళు కానీ ఏసీలు కానీ వీటిపైన 28% gst ఉండేది, అది కాస్త ఇప్పుడు 18% తగ్గింది. సో అలాగే పెట్రోల్, డీజిల్ కార్ల పైన కూడా ధరలు ఆటోమేటిక్గా మనకి తగ్గుతాయి. ఇక ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద మనకి అట్లాగే 5% ట్యాక్స్ ఉండేది, అదే ఇప్పుడు మనకి కొనసాగుతుంది. అయితే 1200 cc 4000 mm ఈ ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ఈ పెట్రోల్, సిఎన్జి, ఎల్పిజి వాహనాల మీద లేదంటే 1500 cc వరకు ఉన్న డీజిల్ వాహనాల మీద మాత్రం gst అనేది 18%కి తగ్గడం జరుగుతుంది. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి మన ప్రజానీకానికి. సో మన ఇండియాలో ఈ మధ్యన రేసింగ్ కార్లు అంటే క్యాసినోస్, గ్యాంబ్లింగ్, గుర్రపు పందేలు, లాటరీల మీద మనకి లగ్జరీ వస్తువులు ఉంటాయి కదా, టొబాకో, వీటి మీద మాత్రం 40% పన్ను రేటు మాత్రం ఇది అమలవుతుంది. అంటే మన ఇండియాలో ఈ మధ్యన పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడుతున్నారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా మన హైదరాబాద్ నగరంలో కూడా రేసింగ్ కార్లు యొక్క కాంపిటీషన్ కూడా జరుగుతుంది. సో ముంబై లేదంటే బెంగళూరు, ఢిల్లీ, సో ఇటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో గ్యాంబ్లింగ్ కానీ క్యాషినోలు కానీ జరుగుతూ ఉంటాయి లాటరీస్ మీద. సో ఇటువంటి ఏదైతే ఉన్నాయో వీటి మీద 40% ట్యాక్స్ అనేది ఇంప్లిమెంట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. సో అలాగే లగ్జరీ థింగ్స్, ఇంకా carbonated cool drinks, juices, pan masala, cigarettes and tobacco products ఉంటాయి కదా, వీటి మీద కూడా 40% ట్యాక్స్ అనేది ఉంటుంది. అయితే 56th GST council తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో వీటికి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆమోదం తెలపడం జరిగింది. సో ఇది ఒక శుభ పరిణామం అని చెప్పుకోవాలి. అయితే ఇక టొబాకో ఏదైతే ఉందో టొబాకో మీద GST 28% GSTతో పాటు సెస్ కూడా కొనసాగుతూ ఉంది. ఇది మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో దీనివల్ల అయితే ఇన్ని నిర్ణయాలు తీసుకుంది కదా, అసలు GST అంటే ఏంటి? GST అంటే గూడ్ సర్వీస్ ట్యాక్స్. ఏదైనా ఒక వస్తువు ఉత్పత్తి మీద వేసే పన్ను. సో దీనివల్ల మనకి ఏదైతే దీనివల్ల మనకు ఒక సామాన్య ప్రజానీకానికి అధిక భారం తగ్గుతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అయితే దీనివల్ల ఉపయోగాలు ఏంటి? ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, బాగానే ఉంది. అయితే దీనివల్ల ప్రభుత్వానికి దగ్గర దగ్గర 48,000 కోట్ల ఆదాయం తగ్గుతుంది. అంటే GST రెవెన్యూ, GST ట్యాక్సెస్ వల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. కానీ ఇన్ని ట్యాక్సెస్ తగ్గించడం వల్ల 48,000 కోట్ల ఆదాయం గవర్నమెంట్కి లాస్ అవుతుంది. అయితే దీనివల్ల ప్రభుత్వానికి నష్టమా లాభమా అంటే ఆబ్వియస్లీ నష్టమని చెప్పుకోవాలి. దగ్గర దగ్గర 48,000 కోట్ల ఆదాయం తగ్గుతుందంట. అయితే మన central revenue secretary Aravinda Srivastava గారు చెప్పింది ఏంటంటే దీనివల్ల మన ఆర్థిక వ్యవస్థ మరింతగా తట్టుకోగలుగుతుంది. ఎందుకు అంటే మన ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతము 4వ స్థానంలో ఉంది. అంటే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం అవతరించింది. మరికొన్ని రోజుల్లో అంటే భవిష్యత్తులో కూడా మన భారతదేశము, భారత ఆర్థిక వ్యవస్థ 3వ స్థానంలోకి వెళ్ళనుంది. సో కాబట్టి ఈ 48,000 కోట్ల ఆదాయం మనకి లాస్ అయినా సరే మన ఇండియన్ ఎకానమీ తట్టుకోగలుగుతుందని చెప్పడం జరిగింది. అయితే ఈ నిర్ణయాలు అసలు దీనివల్ల ఏమవుతుందంటే ఆ పీపుల్స్ యొక్క పర్చేసింగ్ పవర్టీ అంటే మన ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది. అలాగే మన దేశంలో ఆ యొక్క కన్జంప్షన్ని ప్రోత్సహించడానికి జరుగుతుంది. అంటే made in India products or లేదంటే మన స్వదేశీయంగా చేసే ఒక ప్రొడక్షన్ కూడా మనం వినియోగించడానికి మనకి అవకాశం ఉంటుంది. సో ఈ ఏదైతే ఎంత అయితే GST 2.0 ఈ సంస్కరణలు ఒక సామాన్య ప్రజలకి, రైతులకు, మహిళలకు, అలాగే యువతకు, మరీ ముఖ్యంగా చిరు వ్యాపారులకు కూడా ఎంతో ప్రయోజనం కలిగిస్తుందని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు పేర్కొనడం జరిగింది. అయితే మొత్తం మీద మనం చూస్తున్న కనుక ఏదైతే GST 2.0 reforms మన ప్రధాని మోదీ గారు ఇటీవల ఆగస్ట్ 15న ఒక మాట చెప్పారు, అదే నెక్స్ట్ GST reforms. So అంటే నెక్స్ట్ జనరేషన్ GST reforms అంటే మన భారతదేశంలో ఏదైతే ఉందో ఈ మధ్యతరగతి వర్గము, సో వీళ్ళకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. దీనిని దివాళీ ఫెస్టివల్గా మనం సెప్టెంబర్ 22 నుంచే ఈ రిఫార్మ్స్ అనేవి మనకి అమలు అవ్వడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మనకి ఒక గుడ్ న్యూస్ చెప్పిందని మనం అనుకోవాలి. సో మరిన్ని వీడియోస్ కోసం మన sakshieducation ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. So stay tune on Sakshi Education. Thank you all. Subscribe and share and like the Sakshi Education. Thank you.